మన సనాతన ధర్మం మీద ఎన్నో అపోహలు, ఏవైతే చేయకూడదో అవే చేయటం, ఉన్న దారికంటే ఉల్టా ఉండటం, ఇవన్నీ కూడా కొన్ని మనకి సనాతన ధర్మం అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో దాంట్లో మనం చాలా అన్ని అన్ని సందేహ నివారణ చేద్దాం.
అవును.
ఇప్పుడు మీరు సనాతన ధర్మము ఏమిటి, అసలు దాంట్లో ఉన్నటువంటి వైశిష్ట్యం ఏంటని మీరు అడిగారు. ముందు సనాతనము అంటే ఏమిటి? సనాతనము అంటే అనాదిగా వస్తున్నటువంటిది అని అర్థం. అంటే ఇప్పుడు కాదు, మనకు నాలుగు యుగాలు ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇప్పుడు మనం నడుస్తున్నటువంటి కలియుగం.
కలియుగం.
అనాదిగా మనము ఈ యొక్క ధర్మాన్ని ఆచరిస్తున్నాను కనుక దీనికి సనాతన ధర్మము అని పేరు. అయితే దీంట్లో వచ్చేటువంటి అపోహలు ఏమిటి అంటే, మనకి ఏదైనా కూడా ప్రత్యక్షంగా కనపడాలి. మన ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి అందరికీ కూడా ఇప్పుడు దేవుణ్ణి నమ్మకుండా డైవర్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, ఏది వాళ్ళకి ప్రత్యక్షంగా కనపడాలి. ఇప్పుడు ఇప్పుడు దేవుడు అనగానే ఆయన వచ్చి ఇక్కడ కనపడితేనే నమ్మే విధంగా ఆలోచనలు మారిపోయినాయి. కాబట్టి మనము మరి ఉన్నాడా లేదా అనేటువంటిది ఇప్పుడు మనం ప్రూవ్ చేద్దాం. మనము ఒక వ్యక్తి ఉన్నాడా లేదా అనేటువంటిది రెండు విషయాల ద్వారా మనకు తెలుస్తుందండి. ఇప్పుడు మనస్సు ఉందా లేదా, ఏం చెప్తాం మనం దానికి? మనస్సును ఎవరైనా చూశారా ఇప్పటివరకు?
లేదు,
మనస్సుని పోనీ ఇన్ని ప్రాణాలు పోతుంటాయి కదా రోజు, డాక్టర్లు చూశారా పోనీ? అయ్యో ప్రాణం పోయిందే ప్రాణం పోయిందే అని మనం అంటుంటాము. డాక్టర్లు చూశారా ఎన్ని రోజులు? సరే, మనస్సు పక్కకు పెట్టండి. బుద్ధి ఉంది, బుద్ధిని చూశారు ఎవరైనా? బుద్ధిని కూడా ఎవరు చూడలేదు. కానీ మనము ఆ బుద్ధి ద్వారానే నడుస్తున్నాము, ఆ బుద్ధి ద్వారానే తింటున్నాము, కానీ మనకు కనపడట్లేదు. అంటే లేనట్ట కాదు.
కాదు
అంటే మనస్సు బుద్ధి ఉన్నాయి కానీ నీకు కనపడట్లేదు. అట్లా కనపడట్లేదు అన్నంత మాత్రమున లేదని కాదు. అదే దేవుడు కూడా అంతే. సనాతన ధర్మము అనేటువంటిది మనకి వేదము ఉపనిషత్తులు చెప్పినటువంటి సిస్టమే సనాతన ధర్మం. దాంట్లో వర్ణాశ్రమ ధర్మాలు, అట్లాగే మనము ఎవరెవరిని పూజించాలి, ఎవరెవరిని వివాహం చేసుకోవాలి, ఎవరెవరిని పూజించాలి, అన్నీ కూడా ఈ సనాతన ధర్మం వేదములలో అట్లాగే ఉపనిషత్తులలో తీసుకొని మనకు సిస్టమ్ చెప్పబడ్డదనమాట. అది ఆచరించడమే సనాతన ధర్మం. ఇక్కడ నాస్తికులు కొంతమంది ఉంటారు. వాళ్ళ యొక్క ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే, దేవుడు నాకు కనిపిస్తే కూడా నాకు ఎందుకు అంటే, ఫస్ట్ అసలు నాస్తికము అంటే ఏంటిదంటే నా అస్థి నాస్తి అంటే కనిపించనిది కనిపించనిది నమ్మని వాడు నాస్తికుడు, అంతే కదా వాళ్ళది.
అవును.
కాబట్టి వాళ్ళకి నేను ప్రత్యేకంగా నాస్తికుడు అనేటువంటి ఎందుకు తీసుకున్నా అంటే, వాళ్ళు దేవుణ్ణి సామాన్యంగా నమ్మరు. ఒకవేళ నమ్మినా కూడా వాళ్ళకి కని కనిపించిన అవసరం లేదు. నేను కొంతమంది నాస్తికులతో మాట్లాడిన విషయం ఏంటంటే, వాళ్ళకి దేవుడు కనిపించిన అవసరం లేదట. మాకెందుకండి, మాకు బుద్ధి ఉంది, మాకు దేవుడు ఉన్నా లేకున్నా మాకు అవసరం లేదు, ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి కనపడమనండి చాలు.
అంటే కాదండి, దేవుడికి ఏం పనిపాటు లేదు, మనకు కనపడడమేనా? ఆయన వైకుంఠ లోకంలో ఉంటాడు పైన నారాయణుడు, ఇక మనం ఎవరు పిలిస్తే వారు పని రావడమేనా? కాదు కదా. ఆయన మనకు ఆల్రెడీ ప్రతి ఒక్కటి కూడా ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమ్ పెట్టాడు మనకి. అదే సనాతన ధర్మం. మీరు ఎట్లా తినాలి, ఎట్లా లేవాలి, ఎప్పుడు లేవాలి, ఎలా ఉండాలి అనేటువంటిది మనకు ప్రతి ఒక్కటి కూడా one by one one by one one by one అన్నీ కూడా ఆయన చెప్పినాడు. కొంతమంది ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే, మనకి చెడ్డ బుద్ధి అయినా మంచి బుద్ధి అయినా భగవంతుడే ఇవ్వాలి కదా, మరి అసలు చెడ్డ బుద్ధి ఎందుకు ఇవ్వాలి? ఇట్లాంటి ప్రశ్నలు కూడా ఉంటాయి. ఈ నాస్తికులు అడిగేటువంటి ప్రశ్నలు అన్నీ ఇట్లానే ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు ఇప్పుడు మీకు అదే మీరు మంచిగా ఎట్లా తీసుకోకూడదు? ఇప్పుడు మీకు మంచి ఆలోచన చేసేటువంటి తత్వము భగవంతుడే ఇచ్చాడు, చెడు ఆలోచన చేసేటువంటి తత్వము భగవంతుడే ఇచ్చినప్పుడు మీరు మంచి ఆలోచన చేయొచ్చు కదా. ఇప్పుడు మీకు ఇక్కడ ముందర మనము గడ్డేను అన్నం పెడతామండి, ఏం తింటాం మనము?
అన్నమే తింటాం.
అన్నమే తింటారు, గడ్డి ఎవరు తినరు కదా. మరి ఆలోచన ఇక్కడ ఎందుకు లేదు? దేవుడు దాంట్లో దేవుడు ఎందుకు మీకు చెడును సృష్టించకుండా మంచిని మాత్రమే సృష్టించాలి కదా? ఇట్లాంటి కొన్ని చాలా సమస్యలు, చాలా అపోహలు మన సనాతన ధర్మం మీద ఉన్నాయి. దీనికి తోడు మూఢనమ్మకాలు. కొబ్బరికాయ అట్ల పగులితే ఏంటి ఫలితము, ఇట్లా పగులితే ఏంటి ఫలితము, దీపాలు దీపాలు ఎన్ని వత్తులు పెట్టి వెలిగించాలి, ఇట్లాంటివన్నీ. అసలు సనాతన ధర్మం చెప్పింది ఏంటంటే, మీకు వశిష్ఠుల వారి యొక్క కథ చెప్తానండి. ఎందుకు వశిష్ఠుల వారిది తీసుకున్నానంటే నాకు ఇష్టం బాగా, నాకు ఈ ఈ ఇంత పురాణ చరిత్రలో నాకు బాగా ఆదర్శంగా అనిపించింది వశిష్ఠుల వారిది. వశిష్ఠుల వారికి అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. డబ్బులు అంటే ఆయన దగ్గర కామధేనువే ఉంది, అంటే ఆయన ఏది అడిగితే అది బయటకు వస్తుంది. సెకండ్, ఆయనకి అరుంధతీదేవి అనేటువంటి మహా తపస్వి భార్యగా ఉంది. వాళ్ళ సంతానం అంతా వ్యాసుడు, శక్తి, వీళ్ళంతా వాళ్ళ వంశం అంతా వీళ్ళు, మంచి సంతానం కూడా ఉంది. అట్లానే బ్రహ్మర్షి పదవి ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా ఆయన భగవంతుణ్ణి పూజిస్తుంటాడు. ఆయన కామధేనువు వచ్చినా భగవంతుని పూజించడం ఆపలే. మనం ఏం చేస్తుంటామంటే మన దగ్గర ఒక లక్ష రూపాయలు రాగానే అయిపోయింది, ఆహా మన జీవితం బాగుంది, ఇంకా మనం పూజ చేయాల్సినటువంటి అవసరం లేదు, మనం భగవంతుణ్ణి తీసుకెళ్ళాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఇక మన దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి కదా చాలు అని ఆగిపోతాం. మరి వశిష్ఠుడు ఎందుకు ఆగలేదు అనేటువంటి ప్రశ్న నాకు వచ్చింది. ఆగాలి కదా. ఇప్పుడు మనకి మనిషి అనేటువంటి వాడు తన కోరికలు తీరుతే ఆగిపోవాలి.
అవును.
అయినా ఆయన భగవంతుని పూజిస్తున్నాడంటే దాని అర్థం అంటే ఇంకా పైన ఏదో ఉంది. అంటే ఈ ఇప్పుడు ఏవైతే తాత్వికమైనటువంటి కోరికలు మనకు ఉన్నాయో, ఇప్పుడు ఏదైతే మనకి లౌకిక కోరికలు ఉన్నాయో దానికి మించింది ఏదో ఒకటి ఉంది. అదైతే ఇక్కడ అర్థమైపోతుంది మనకు.
ఓకే.
మరి దా అది చేరే విధానమే సనాతన ధర్మం.
ఓకే.